హాయ్ అండి, అందరికీ నమస్కారం. మలేషియాలో ఒక వ్యక్తి మన ఇండియాలో తాజ్మహల్ చూడడానికని బయలుదేరాడు. తాజ్మహల్కు కొద్ది దూరంలో చేరుకుంటా అన్న క్రమంలో భయంకరమైన వర్షం, తుఫాన్, ఇక ఉరుముల మెరుపులతో కూడడం ఉండడం వల్ల చేసేదేమీ లేక ఒక చిన్న గ్రామంలో ఆగాల్సి వచ్చింది. ఇక ఆ గ్రామం రహదారి గుండా వెళ్దామన్న వాగు, ఇంకా ఆ రోజు అక్కడే గడపాల్సి వచ్చింది. అనుకోకుండా ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి తన పరిస్థితి చెప్పుకున్నాడు. నాయన, ఇట్లా నేను వద్దామనుకున్నా, తాజ్మహల్ చూద్దామని నేను మలేషియా నుంచి వచ్చాను, కానీ ఈ వర్షం కారణంగా నేను ఇక్కడ ఆగాల్సి వచ్చింది. ఈ ఒక్కరోజు వరకు మీ ఇంట్లో నాకు భోజన వసతి సదుపాయాలన్నీ సమకూరుస్తారా అని అడిగాడు. ఇక ఆ కుటుంబం చక్కగా ఒప్పుకుంది. ఒక అతిథికి చేసిన సేవ కార్యక్రమంగా చాలా బాగా భోజనం అవన్నీ సమకూర్చింది. ఇంకా మరునాడు ఉదయమే వెళ్దామని బయలుదేరుతుంటే ఆ ఇంటి ఇల్లాలును అడిగాడంట. అమ్మ అమ్మ నన్ను క్షమించండి, నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, మీరేమనుకోవద్దమ్మా అని అన్నాడంట. ఏమనుకోన్నాయనా చెప్పు అని ఆ ఇల్లాలు అన్నదంట. ఇక అమ్మ, నైట్ మొత్తం ఒక సౌండ్ వచ్చింది, ఏమిటమ్మా సౌండు అని అడిగితే ఆ తల్లి చెప్పిందంట, అవును నాయన, మా కుటుంబంలో ఒకరి పరిస్థితి బాగాలేదు, ఆరోగ్యం చాలా విషమంగా ఉంది. ఇక చేసేదేమీ లేక మేము ఆ నారాయణ మంత్రాన్ని నమ్ముకున్నాం. ఆ నమో నారాయణ అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటాం. ఆ వ్యక్తికి ఏమైందమ్మా అని మళ్ళీ అడిగాడంట. నాయన, తనకు మెదడులో ఏమో అయ్యిందంట. అది నయం కావాలంటే మలేషియాలో ఉన్న ఒక పెద్ద హాస్పిటల్, అబ్దుల్ అనే హాస్పిటల్ ఉంటుందంట. ఆ వ్యక్తి మాత్రమే అక్కడ అన్ని సదుపాయాలు అతను మాత్రమే మంచి చేశాడంట. కానీ మేము చాలా పేదవారిమి, అక్కడికి వెళ్ళని పరిస్థితి. మరి మేము చేసేది ఏమీ లేక ఇక మాకున్న నమో నారాయణ అనే తారక మంత్రమే మేము జపిస్తున్నామని అన్నదంట. ఇక ఆ వ్యక్తి కళ్ళ వెంబడి నీళ్ళతోటి అమ్మ పాదాలపై పడ్డాడంట. అమ్మ, ఆ వ్యక్తిని నేనే. మీ నారాయణ తారక మంత్రం ఎంత గొప్పది తల్లి, మీరు ఎక్కడా నేనెక్కడా, స్వయంగా నన్నే మీ దగ్గరికి వచ్చేటట్టు చేశాడు కదమ్మా మీ నారాయణుడు అని ఆ వ్యక్తి చాలా సంతోషపడి ఆ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికైతే హెల్త్ బాగాలేదో అతనికి శస్త్రచికిత్స చేసి అతను మంచి కోలుకున్నంత వరకు అన్నీ అన్నీ తానే చూసుకొని తిరిగి వెళ్ళిపోయాడంట. ఇప్పుడు చెప్పండి, నారాయణ మంత్రం ఎంత మహిమాన్వితమైంది, ఎంత గొప్పది. యద్భవం సద్భవతి, మనం ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే మనం కోరుకున్న దాంట్లో నిజాయితీ, నీతి అనేది ఉండాలి.
ఇంకొకటి ఏమిటంటే మనం ఏదో ఒక రూపంలో ఎప్పుడో స్వయంగా ఆ తండ్రి రాకుండా ఏదో ఒక రూపంలో మనల్ని రక్షిస్తాడు అనేదానికి ఈ కథే నిదర్శనం. ఇది అక్షర సత్యం.
గుజరాత్లో జరిగిన నిజమైన స్టోరీ అండి ఇది. మీకు గనుక మా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, ముందరికి తీసుకెళ్ళాలి. ఇక భావి భవితకు రేపు ప్రపంచాన్ని పరోక్షంగా ప్రత్యక్షంగా శాసించేది మన సనాతన ధర్మమే. కాబట్టి అందరూ ప్రతిరోజు మీకు కుదిరితే పది నిమిషాలు మెడిటేషన్ చేయండి. వారానికి ఒకసారి మీ పిల్లలతో కలిసి గుడికి వెళ్ళండి. సర్వేజన సుఖినో భవంతు.